అందరికీ నమస్తే. ఎప్పట్లెక్కనే ఇయ్యాల కూడా పటాస్ న్యూస్ లా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. అవన్నీ చూసే ముందుగాల ఓసారి హెడ్లైన్స్ అయితే చూద్దాం పాండ్రి.
తప్పు చేసిన వాళ్ళను అస్సలే ఇడవద్దన్నారు. ఆఫీసర్లకు గట్టిగానే క్లాసు పీకిండ్రు పెద్ద సార్లు. ఎవళ్ళ జోలి వాళ్ళు చెప్తున్నారు. మలుపులు తిరుగుతాంది ఇంటి వాళ్ళ పంచాది. జోరుగా నడిచిన లీడర్ల ట్రైనింగులు ఎట్లెట్లా నడుచుకోవాలనో చెప్పిండ్రు సుద్దులు. ముత్యాలమ్మ గుడికి మళ్ళా కాలొచ్చింది. కొత్త విగ్రహం ప్రతిష్ఠ చేసిండ్రు సర్కారోళ్ళు. రూపాయికే కిలో టమాటా, రైతులు ఆగమైతాండ్రు గిట్టుబాటు కాక. ఊర్ల పోంటి ఒక్క కుక్కగానొస్తలేదట, మొత్తం పోతం పెడుతున్నాయట పులులు.
ఆఫీసర్లంటే ఎట్లుండాలే, తప్పు చేసిన షీరి షింత గట్టాలి. ఎవరికన్నా తప్పు చేయాలని ఆలోచన వచ్చినా ఎమ్మటే పసిగట్టాలి. డ్యూటీ కోసం పానమియ్యాలే, చెప్పిన పని ఎమ్మటే చెయ్యాలి. ఇగో గిట్ల ఆఫీసర్లందరినీ ముంగట కూకోబెట్టుకొని గట్టిగానే క్లాసు వీకిండ్లు లీడర్ సాబులు. పద్ధతి మార్చుకోవాలి అన్నట్లు సురుకులు పెట్టిండ్రు. మరిగా మీటింగ్ ఏంది, ఆ ముచ్చట్లేంది, పాండర్సుకుందాం.
ఎంత చెప్పినా ఇంటలేరు, చక్కగా అయితలేరు, చేసిన తప్పులే మళ్ళా మళ్ళా చేస్తాండ్రు. గిట్ల అయితే కాదు, ఇక రాండ్రి అందరు రాండ్రి కూకని మాట్లాడుకుందాం అని రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లు అందరినీ పిలువనంపిండ్రు ఏపీ సర్కారు వాళ్ళు. అగ చూడర్రే, ఓ దిక్కు లీడర్ సావులు, ఇంకో దిక్కు ఆఫీసర్లు, అందరూ పొద్దు పొద్దుగాలనే సెక్రటేరియట్కు లైన్ కట్టిపోయిండ్రు. ఇక మీటింగు చాలా అయినాక అందరిని గట్టిగానే ఆర్చుకున్నారు పెద్ద సార్లు.
రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే విధంగా అనేక తప్పులు జరిగాయి. నాకు కూడా ఆవేదన ఉంది, బాధ ఉంది, కసి ఉంది, కోపం ఉంది. కానీ అదే సమయంలో జాగ్రత్తగా చేయకపోతే ఇంకా డిమారలైజ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఎక్కడా కాంప్రమైజ్ కాను. Be clear all of you. మీలో కూడా సమర్థత పెంచుకోవాలి. తప్పు చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చట్ట ప్రకారం శిక్షించాలి. తప్పులు జరగకుండా చేసే బాధ్యత ఈ అధికార యంత్రాంగం పైన ఉంది.
కాకినాడ పోర్టుకు మూడు నాలుగు సార్లు మంత్రి పోయి చెకింగ్లు చేసి వచ్చా, తానోసారి పోయి వార్నింగులు ఇచ్చొచ్చా. అయినా సుత ఇంకా ఇప్పటికీ రేషన్ బియ్యం దొంగతనం చేస్తాండ్రు, బయటి దేశాలకు పంపిస్తాండ్రు. అరే ఆఫీసర్లు ఏం చేస్తాండ్రో ఏమోనని మస్తు నారాజైండు డిప్యూటీ సీఎం పవనాలు సారు.
లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తా ఉంటే, if collectors కూడా కానీ, for example in Kakinada there were three check post.
Honourable Minister for Civil Supply Nadendla Manohar గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. Straight ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility, it is the S P's responsibility. How come they had ignored? And it was quite disappointing for us. అంటే మాకైతే పర్లేదు, we're not here for making money, we're not we're want do something.
గిదొకటే కాదు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని కలెక్టర్ సీట్లు ఊకొని తప్పులు జరుగుతా అంటే చూసి ఊకుంటారు, ఎట్లా గిట్లయితే అన్నట్టు సురుకులు పెట్టిండు.
ఎంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఎంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు, how come none of them had raised their objection? అంటే మాకు కామన్ మ్యాన్కి ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే you're all extremely like మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి how come you didn't say no to that? How come you haven't objected for anything, any wrong doing? మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిస్కల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి, ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత, మా ఆవేదన. It was quite painful, it was quite మాకు.
గిట్ల మస్తు సేపే నడిచింది మీటింగు. పాత సర్కారు వాళ్ళు ఉండంగా ఆఫీసర్లను చెప్పు చేతల్లో పెట్టుకొని మమ్మల్ని తిప్పల పెట్టిండ్రు. వాళ్ళు ఎట్ట చెప్తే మీరు అట్ట చేసిండ్రు, మరి ఇప్పుడు సరిగ్గా పని చేయమని మేము చెప్తుంటే ఏంటికి చేస్తలేరు చెప్పుర్రి అని ఓ దిక్కు ముఖ్యమంత్రి, ఇంకో దిక్కు ఉప ముఖ్యమంత్రి, రెండు దిక్కులకేంచి గట్టిగా అరుచుకున్నారు. హే చేత్తం చేత్తం ఏంటికి చెయ్యం అన్నట్టే తలకాయ ఊపిండ్రు కలెక్టర్లు. మరిగ చూడాలే, ఇప్పటికన్నా జిల్లాల పొంటి జరుగుతున్న దొంగ దందాలన్నీ బంద్ పెట్టిస్తారో లేకపోతే మళ్ళా పాత కథనే నడుస్తుందో అనుకుంటారు అందరూ. అయితే తప్పులు చేసేటోళ్ళల్లా అధికార పార్టీ వాళ్ళు కూడా అక్కడక్కడ ఉండనే ఉంటారు. మరి వాళ్ళ సంగతి ఎట్ట చేస్తారో ఏం చేస్తారో చూసుకుంటూ పోవాలి అనుకుంటారు ఇంకింతమంది.
సుడుర్రి సుడుర్రి అని చూపించింది వాళ్ళే, చూపిస్తున్నారు కదా అని చూడనీకే పోతే మళ్ళా కొట్టేది వాళ్ళే. భలే ఉన్నది పోన్రి మంచు ఫ్యామిలీ లడాయి. ఉత్త పున్నానికి ఓ రిపోర్టర్ అన్న షెవు అలగొట్టిర్రు. ఏండ్లు మీద పడ్డా పెద్ద మనిషి ఇప్పటికి ఉప్పు కారం గట్టిగానే తింటున్నట్టున్నాడు. మీదికెళ్ళి కొట్టేది కొట్టి తిట్టేది తిట్టి ఇప్పుడు మాఫ్ చేయండి అని అడుగుతున్నారు. అబ్బో మంచు ఫ్యామిలీ పంచాయతీ మామూలుగా లేదు, తీరొక్క తీర్ల తిరుగుతున్నది. మీరే చూడుర్రి.
అరకు పోయే రోడ్డు లెక్క మలుపులే మలుపులు తిరుగుతాంది మంచువారి ఇంటి పంచాది. ఓ దిక్కు చిన్న కొడుకు, ఇంకో దిక్కు తండ్రి పెద్ద కొడుకు, రెండు దిక్కులై పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసుకుంటారు. మీదికెళ్ళి ఏమైంది సారు అని అడగనికే పోతే ఉత్త పుణ్యానికే మైక్ అందుకుని ఎంటబడ్డాడు మోహన్ బాబు. అంత ఆగమాగం అయింది. పోలీసు వాళ్ళు పిలిస్తే పానం బాగాలేదని దవాఖానలో చెరికయిండు. డాక్టర్లు వచ్చి రెండు దినాలు ఆరాం చేయాలి, లేకపోతే తిప్పలైతుంది అన్నట్టు చెప్పిండ్రు. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు మా తమ్ముడు గేట్లు పలగొట్టి ఇంట్లోకి వచ్చిండు, అందుకే మా నాయన కోపం వచ్చింది, అదే టైంలో మూతికాడ మైకు పెట్టిండ్రు, అందుకే గట్ట చేసిండు అన్నట్టు చెప్పుకొచ్చిండు పెద్ద కొడుకు విష్ణు.
ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకి గౌరవం ఇవ్వాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి. లీగల్గా ఎలా లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే, మాతా పిత గురు దైవం. ఈ నాలుగు కానీ మనం మర్చిపోయామంటే మనకి జంతువులకి సమా you know difference లేదు. తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయని వాళ్ళు ఏ రోజు you know దేవుడు కరెక్ట్గా చూడడు.
తండ్రి మీద ప్రేమ గట్టిగానే ఉన్నది కొడుకుకు, అటు తండ్రికి కూడా కొడుకు మీద మస్తు ప్రేమ ఉన్నదట. గాని నడుమ వాళ్ళు వీళ్ళు పుల్లలు పెట్టి పాడు చేసిండ్రు అన్నట్టు మాట్లాడిండు. ఇంకో దిక్కు మాట్లాడితే మాట్లాడాలి, లేకపోతే మడసంగ పోవాలి, గంతేగాని మైక్ అందుకొని రప్ప రప్ప కొడితే ఏంటిది అన్నట్టు అని రిపోర్టర్ అన్నలు లొల్లి పెద్దగా చేసిండ్రు. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కోపం తీస్తే ఎట్లా, లోపటేసి బుద్ధి చెప్పాలి అని పంచాది మోపు చేసిండ్రు. రెండు రాష్ట్రాలల్లో నడిచిన లొల్లులు. గంతేకాదు, మోహన్ బాబు ఇదివరకు దాడులు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు బయటకు వచ్చి ఆయన అంతే ఆయన అంతే అని గోస చెప్పుకుంటారట. మరి చూడాలి ఏమైతుందో, పంచాది ఎట్ట దేవుతుందో.
తెలంగాణలో కొత్త సర్కార్ వచ్చి ఏడాదయ్యింది. ఈ పాలి శానా మందే ఉన్నారు కొత్తగా అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలు. కొంతమంది అయితే రాజకీయంలోకి వచ్చిన తొలి తేడాదిల్నే ఎమ్మెల్యేలైనోళ్ళు కూడా ఉన్నారు. అట్టిప్పుడు తెలంగాణ అసెంబ్లీలో చలికాలం మీటింగ్లు అవుతున్న ముచ్చట యాదికున్నదే. అట్లొక్కనాడు ముచ్చట పెట్టుకొని అసెంబ్లీ మీటింగ్లకు తాతీలిచ్చిర్రు. ఎందుకంటే ఇగో ఇందుకు.
తెలంగాణలో సాలైన అసెంబ్లీ మీటింగులు తొలతనాడు పురాగా నడిచినాయి గాని రెండో నాడు తాతీలిచ్చారు. తొలతనాడు మొత్తం అనుభవం ఉన్న లీడర్లు, అన్ని తెలిసిన లీడర్లు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సోనియా గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి ముచ్చట్లు సాల్వ్ చేసిండు. ఇక సగం ముచ్చట్లు మేడం గురించే నడిచినాయి అనుకో రాదురి. ఆటంక రెండో నాటికి అసెంబ్లీకి సెలవులు ఇచ్చారు. ఎందుకో ఎరికేనా, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలకు, కొత్తగా అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇచ్చేటందుకు. అట్లు ఇవాళ ట్రైనింగ్ సాల్వ్ చేసిర్రు పెద్ద లీడర్లు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కలుపుకొని మొత్తం యాభై ఏడు మంది అనుకున్నారట తొలత తొలత శాసనసభకు వచ్చిన వాళ్ళు. అసెంబ్లీ కోచుడు కొత్త, అండ్ల మాట్లాడు కొత్త, అందుట్లో బడ్జెట్ ముచ్చట్ల మాట్లాడు మరీ కొత్త అనుకున్నట్టున్నారు కావచ్చు సర్కారు వాళ్ళు. అందరికీ ఎట్టెట్ట మాట్లాడాలో ఏంది అనేది దాని మీద అవగాహన కార్యం పెట్టిర్రు అన్నట్టు. మాట్లాడడం ఏముంది, ఎవరైనా మాట్లాడుతుంటారు కానీ బడ్జెట్ గురించి ఎట్టెట్ట మాట్లాడాలనే దాని మీద అవగాహన కల్పిస్తారట. అందుకనే అసెంబ్లీ తాతీలు ఇచ్చి భుజారం నాడు బేస్తారం నాడు ఎమ్మెల్యేలకు సానబెట్టేటి పనిలో పడ్డారు అన్నట్టు. అయితే రెండొద్దులు అయ్యేటికి ఎమ్మెల్యేల ట్రైనింగ్ కార్యానికి పువ్వు పార్టీకెంచి గెలిచిన ఎమ్మెల్యేలు వచ్చిర్రు కానీ కార్ పార్టీకెంచి గెలిచిన ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టిర్రు. అసెంబ్లీ లోపలికి రానియనందుకే నారాజైనా మా ఎమ్మెల్యేలు ఎవరు మీ ట్రైనింగ్ కార్యానికి రారని కుర్దు కేటీఆర్ సారే చెప్పిండు.
అంతేకాదు, రాష్ట్రంలో ఉన్న మంచి చెడ్డలన్నీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు తెలవాలనే ఈ కార్యం ముంగటేసుకున్నారట. అయితే ఎమ్మెల్యేలందరినీ సాండ్రా చేసి మెత్తగా నూరి కత్తులను చేసి రేపు సమావేశాలకు పంపిస్తారన్నట్టు మాట్లాడమని. మొత్తం మీదనైతే సర్కారులు పట్టుకొచ్చేటి బిల్లు లేంది, పాలసీ లెక్కలేంది అనే వాటి మీద వీళ్ళకి అవగాహన ఇచ్చిర్రు అన్నట్టు. మరి చూడాలే, పదహారో తారీఖు నాడు మల్లో పాలిసాలయ్యేటి సమావేశాలలో సర్కారులు నూరిన కత్తులు యాపాడు దిగుతాయి అనేటిదిగా.
నువ్వు దండం పెట్టినా పెట్టకపోయినా ఫరక్ పడదు, నువ్వు దండలేసినా వేయకపోయినా పెద్ద ఫరక్ పడదు, ఆఖరికి నువ్వు చూసి నవ్వినా నవ్వకపోయినా కూడా ఫరక్ పడదు. కానీ లీడర్ సాబులు మనేరియాకు వస్తున్నప్పుడు వాళ్ళ ఫ్లెక్సీలు బ్యానర్లు కట్టకపోతే మాత్రం సార్లకు మస్తు కోపం వస్తుంటది. అందులా కట్టిన బ్యానర్లు ఎవ్వలన్న పీకి పారేసిండ్లంటే ఇంగింత కోపం వస్తుంటది. ఫ్లెక్సీలు బ్యానర్లంటే మస్తు పాయిరం లీడర్ సాబ్లకు. అందుకే ఇగో ఇక్కడ చూడురి లొల్లెట్లయిందో.
నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది ఇక్కడ, నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటావు. ఎవరు చింపడం మీకు తెలియదా? తెలియదా మీకు?
మున్సిపాలిటీ వాళ్ళు తీసినట్టు సార్.
ఎవడు మున్సిపాలిటీ తీస్తాడు వాడు? ఎట్లా తీస్తాడు వాడు?
మాట్లాడతాం సార్, ఏమైందంటే
చిల్లర ఏం పద్ధతి ఇది? నేను ఇక్కడ ఎంపీ ఉంటా, ఇక్కడ కేసు నా కేసులు నేను చెప్పలేమా అవి?
ఆగ చూడుర్రి, చెయ్యి పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలు మంచిగానే ఉంచిండ్రు, పువ్వు పార్టీ వాళ్ళ ఏమో వీకి పారేసిండ్రు. గిదేం పద్ధతి అని పోలీసు వాళ్ళ మీద గట్టిగానే ఎగిరిండు ఎంపీ సారు. మున్సిపాలిటీ వాళ్ళు వీకేసిండ్రు కావచ్చు సారు అని చెప్తే ఇంగిత తిట్టిండు.
ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది. ఇది మంచిది కాదు. తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి. బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిగా బ్యానర్లు చింపినోడు ఎవడో గాని ఈటల సారికైతే మస్తు కోపమే తెప్పించిండు. ఇక పెద్ద ముచ్చట ఏంటిదంటే గీ పంచాది ఎక్కడైంది అనుకుంటారు? గా నడుమ సికింద్రాబాద్ లో ముత్యాలమ్మ గుడిలో ఓ సిడగత్తోడు ఆగమాగం చేస్తే పబ్లిక్ అంతా కలిసి వాని మైలపోలు తీసిండ్రు కదా. అటెనక మస్తు లొల్లి అయింది కదా, ఆగో గా గుడికన్నే అయ్యింది. అప్పట్లో ఆగమాగమైన ముత్యాలమ్మ గుడిలో మళ్ళా అన్ని తీర్ల పూజలు చేసి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిండ్రు. లెక్కకైతే మాజీ మంత్రి తలసాని సారే సొంత పైసలతోని ముత్యాలమ్మ గుడిని మళ్ళా బాగు చేయిద్దాం అనుకున్నాడట గాని సర్కారోళ్ళే ఆ కార్యాన్ని భుజానేసుకున్నారు. కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించి గుడిని అన్ని తీర్ల మంచిగా చేసి మళ్ళా ఎప్పటి లెక్క తయారు చేసిండ్రు. మంత్రులు పొన్నం సారు, కొండా సురేఖక్క సర్కారోళ్ళ తరపుకేంచి పట్టుబట్టలు కొండపోయి సమర్పించిండ్రు. అటెనక మంత్రి సారు మాట్లాడుకుంటా,
ఆ రోజు దురదృష్టకరం. వెంటనే ప్రభుత్వం తరఫున స్పందించి స్థానిక శాసనసభ్యుడి విజ్ఞప్తి మేరకు దేవాదాయ శాఖ తరఫున దాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని ఈరోజు మళ్ళీ ప్రజలకు ఆశీస్సులు అందించే విధంగా వేద పండితులతోటి పునఃప్రతిష్ఠ చేసుకొని దేవాదాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం.
మొత్తానికి సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడిలో మళ్ళా ఆ తల్లి వెలిసింది. అంతేకాదు మళ్ళోసారి గట్ల ఎవ్వరు ఆగమాగం చేయకుండా ఈ కాడి నుంచి బందోబస్తు కూడా గట్టిగానే ఉంటదట. ఏమైనా సర్కారు వాళ్ళే ముంగటుండి గుడిని మళ్ళా ఎప్పటి తీరుగా చేసిండ్రని పబ్లిక్ మస్తు ఖుషి అవుతున్నారట. ఇప్పుడు అంత మంచిగానే ఉన్నది కానీ బ్యానర్లు చించేసి ఎంపీ ఈటెల సారు గరం అయ్యేటట్టు చేసిండ్రు కొంతమంది.
ఉంటే ఆకాశంలా లేకుంటే పాతాళంలా అన్నట్లు తయారైంది అంగట్ల కూరగాయల పరిస్థితి. ఒక్కో పాలి అడ్డ మీద కూలి పనులు చేసుకునేటోళ్ళు అంచుకేసుకునే పచ్చడ చేసుకుందామన్నా కొనేటట్టుండదు. ఒక్కో పాలి మూడు పూటలు కూరొండుకొని తిన్నా ఫరక్ వడదన్నట్లే తయారైంది. నెరిగి టమాటాలైతే పబ్లిక్ తోని ఆటలాడుకుంటున్నాయి. సూడుర్రి ఎట్లున్నదో టమాటాల ముచ్చట.
అన్నున్న అల్లున్నోట్ల శనుడు అంటే గిదే కావచ్చు పో. అంగట్లో పోసిన టమాటీలను అలక తక్కువ దానికి ఆనకుంటాయిలు. నిన్న మొన్నటి దానిక కొండెక్కి కూతబెట్టిన టమాటీలు ఇప్పుడు ఉత్తగిచ్చిన కానని కాడికి వచ్చింది. కర్నూలు జిల్లాలున్న మదనపల్లి అంగట్ల కిలో టమాటీలకు ఒక్క రూపాయి రెండు రూపాయలు అడుగుతున్నారట బేరగాండ్లు. బగ్గ పిర ఉన్న టమాటీలు పండిస్తే పావులో పరకు వెనకేసుకోవచ్చు అనుకుంటే ఇక ఇట్టయింది అనుకుంటా కంట నీళ్లు పెట్టుకుంటా గోడల్లో పోసుకుంటున్నారు రైతన్నలు. అడ్డికి పావు షేరు దుడ్డకు షేరు సగం అన్నట్టే అడుగుతున్నారట. అందుకనే ఇగో ఇట్ట రెక్కలార పండించిన టమాటీలను నేలపాలు చేస్తున్నారు పాపం రైతన్నలు. ఇక ఇక్కడ ఇట్టుంటే అటు విజయవాడ దిక్కుపోతే కిలో ఇరవై రూపాయల దానికి అమ్ముతున్నారట. అయినా కొనే దిక్కులేక ఏడోళ్ళాడ ఈడిగిల్ల పడే కథ అవుతుంది అంటున్నారు బేరగాండ్లు.
ఎక్కువ రేటు ఉన్నప్పుడు బేరం బాగుండేదండి. ఇప్పుడు తక్కువ రేటు ఉన్నప్పుడు బేరం అసలే ఉండట్లేదు. చూస్తుండగా మొత్తం రైతు అందరూ ఖాళీగా కూర్చున్నారు. ఇప్పుడు వినియోగదారులకి మంచి బాగుంది, వ్యాపారస్తులకి మట్టుకు ఇప్పుడు ఏం లేదు సార్. మదనపల్లిలో కరెక్టే రూపాయి. ఇక్కడ రోడ్ల మీద కూడా రైతులు టమాటా పారేసుకొని వెళ్తారు. ఇక్కడికి వచ్చేసరికి ఇది మధ్యన దళారులు ఇవన్నీ మీకు తెలియదు ఏముంది, షాపుల వరకు వచ్చేసరికి ఇది వ్యాపారాలు వచ్చిన సరుకు పాడైపోద్ది కదా సార్. అందుకోసమే దాన్ని ఎట్టగడ తక్కువ రేటుకైనా అమ్మవలసి వస్తుంది ఇది. కానీ వ్యాపారస్తులకి మట్టుకు ఏం లేదు సార్.
అగనాట కొనేటోళ్ళు అయితే సంబరంగానే ఉన్నారట, కానీ అమ్ముకునేటోళ్ళకే పావుల మిగులుతలేదు అంటున్నాడు. ఎవరెన్నన్నా ఎవరిదేం పోయింది, ఎటు తిరిగి నష్టపోయేది మాత్రం రైతులే గాయే అన్న. రెక్కలార కష్టం చేసింది లేదు, పావుల పెట్టుబడి పెట్టింది లేదు, దుక్కి దున్నింది లేదు, ఇత్తు నాటింది లేదు, మందులు చల్లింది లేదు. ఏసీ గదులలో కూర్చొని రైతుల కష్టాన్ని దోసుకుంటున్నారు దళారులు అనుకుంటా మస్తు రంది పడుతున్నారు టమాటీలు పండించిన రైతన్నలు. మరి చూడాల సర్కారు వాళ్ళు ఏమన్నా ఆసరైతారో లేదో అనేటిదిగా రేపు రేపు.
కుక్కలను గ్రామ సింహాలంటుంటారు చాలా మంది. గ్రామ సింహాల్ని చూస్తే పబ్లిక్ కి మస్తు బుగులైతుంటది. నెరి గీ నడుమ బుడ్డ బుడ్డ పొల్లగన్ల మీద పడి పానాలు తీసిన వార్తలు కూడా చెప్పుకున్నాం శానా మాటల. అయితే అన్ని దిక్కుల కుక్కలతోని పరేషాన్ ఉన్నది గాని ఇగో గీ ఊరోళ్లకు మాత్రం అటువంటి భయమే లేదట.
ఎందుకంటే అక్కడ కుక్కలు లేవు కాబట్టి. లేకుంటే ఎక్కడికి పోయినాయి అనుకుంటుర్రా? ఈ వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది ఎటు పోయినాయో ఏమైనాయో.
ఆదిలాబాద్ జిల్లాలో మనుషులే కాదు కుక్కలు సుత నిమ్మలంగా బతికేటట్టు లేవుళ్ళు. బోధు మండలంలో ఉన్న దన్నూరు, నాగపూర్ ఊళ్ళల్లో రెండు రోజులకించి ఒక్కటంటే ఒక్క కుక్క కూడా కానరాట్లేదట. మరి ఏడబోయి ఉండొచ్చు అనుకుంటురా? పులులు పులులు పోతం పెట్టినాయట. అంటే గ్రామసింహాలను పులులు తిన్నాయి అన్నట్టు. నిన్న మొన్నటి దానిక మనుషుల మీద పడ్డ పులులు ఇప్పుడు కుక్కల మీద, అడవులలో తిరిగేటి మూగజీవాల మీద పడుతున్నాయి అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. కనబడితే పాపమేనాట, పోతం పెట్టుడు దాని పొట్ట నింపుడేనాట. మరిటగా కుక్కల్ని పోతం పెట్టేది పెద్ద పులా లేకుంటే చిరుత పులా అని ఆరా తీసే పనిలో పడ్డారు అడవి ఆఫీసర్లు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే నిన్నటికి నిన్న కూడా పులి కాండ్రింపులు వినబడ్డాయటగా ఊళ్ళల్లో ఉండేటి కొంతమంది పబ్లిక్కు. ఇగిట రెండు మూడు వారాలకించి పులితోని ఆదిలాబాద్ చుట్టుముట్టు ఉండేటి పబ్లిక్కు కంటి మీద కూనుకుండట్లేదు, కడుపార తిండి ఉండట్లేదు. ఎప్పుడు ఏడికేంచి వచ్చి మీద పడుతుందోనని మస్తు బుగులు పడుతున్నారు. ఇక పబ్లిక్ పైలంగా ఉండాలి, అవసరమైతే తప్పితే చీటికి మాటికి మంది ముచ్చట్లు అరుచుకుంటానని బయట తిరిగొద్దు అనుకుంటా అడవి ఆఫీసర్లు ఊళ్ళ పొంటి సాటింపేస్తున్నారు. అంతేకాదు ఇక ఎట్టన చేసి గా పులిని పట్టుకోవాలని డ్రోన్ కెమెరాలను చెట్ల మీద ఎగిరేసి మరీ దేవులాడుతున్నారు.
ఓట్లన్నాక గెలుపోటములన్నది మామూలు ముచ్చటే. ఎందుకంటే నాయకులు ఇన్నొద్దుల సంధి జనాలకి ఎట్లా పనిచేసిండ్రు, ఏం హామీలు ఇచ్చిండ్రు, అందులో ఏం చేసిండ్రు, ఏం చేయలేదు, అధికారంలో ఉన్నన్ని దినాల్లో ఏం ఎలగబెట్టిర్రని ఇట్లా తీరు తీరు ముచ్చట్లన్నీ మనసులో పెట్టుకొని ఎవరు కోటయాలో గాళ్ళకే వేస్తారు. అటెనక లెక్క పెట్టుడైనాక కొందరు ఓడిపోతారు, కొందరు గెలుస్తారు. ఇక గెలిచినోళ్ళు సంబరంలో మునిగిపోతే ఓడిపోయినోళ్ళు ఇగో గిట్ల చేస్తారు.
ఏహే మహా ఈతోళ్ళది అసలు గెలిపే కాదు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచిర్రు. ఇంతటి దానికే మేం గెలిచినాం అనుకుంటా గజం గజం ఎగిరి దుంకుతున్నారు. దాన్ని గెలిపే అంటారా అని ఇండియా కూటమి నాయకులు శరద్ పవార్, ప్రశాంత్ జగ్తాప్ సుప్రీంకోర్టు మెట్లెక్కబోతున్నారట. మహారాష్ట్ర ఇంకా హర్యానాలో ఎన్డీఏ కూటమోళ్ళు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసిర్రు, వాళ్లకు నచ్చినట్లు సెట్టింగులు చేసుకున్నారు. ఏ గుర్తుకు ఓటేసినా వాళ్ళ డబ్బాలను చిట్టి పడతట్టు అంత కింద మీద చేసిర్రు. అందుకే మాకు రావాల్సిన ఓట్లన్నీ వాళ్ళ పెట్టెలో పడ్డాయి. గెలుస్తాం అనుకున్న జాగలో కూడా ఓడిపోయినాం. అసలు మాకు ఇంత తక్కువ ఓట్లు వచ్చుడేంది, గిదేం న్యాయం అని కోర్టులో ఫిర్యాదు చేద్దామని పోతున్నట. ఎన్సీపీ పెబ్బ శరద్ పవార్ సారు, పొరక పార్టీ పెబ్బ అరవింద్ కేజ్రీవాల్, షెయి పార్టీ లీడరు అభిషేక్ సింఘ్వీలు కూర్చొని మాట ముచ్చట పెట్టిరాట. ట్యాంపరింగ్ చేయంగానే మనం ఓడిపోయినాం కాబట్టి ఈ ముచ్చట్ను ఎడుబడి సుప్రీంకోర్టు చెవులు ఏసుడే గా ముచ్చటేందో తేల్సుడు తేల్సుడే అన్నట్టు ఉపాయం కడుతున్నారట. అంతేకాదు మొన్న అయిన ఓట్లు అసలు చెల్లవు, అదంతా ఓ ట్యాంపరింగ్, మళ్ళా ఓట్లు పెట్టాలి, అది కూడా బ్యాలెట్ కాగితాలతో పెట్టాలని కోర్టుకు చెప్పబోతున్నట. మరి ఇక ఓట్లు అయిపోయినాయి, ఎక్కడిదక్కడ ఓడిసిపోయింది. ముఖ్యమంత్రులు ప్రమాణం చేసి వాళ్ళ వాళ్ళ సీట్లకెక్కి కూర్చున్నారు. అటు జనం కూడా ఓట్ల ముచ్చట మర్చిపోయి ఎవరి పనులలో అలవాడ్డారు. అసొంటి వాళ్ళ ఇండియా కూటమి వాళ్ళు ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అని ఓ కొత్త పాట అందుకున్నారు. మరి అనుకున్నట్టు పోయి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే మాత్రం కోర్టుకి ముచ్చట్ను గట్టిగానే పట్టించుకుంటుందో, అంతా చూసి ఆడలేక పాత గజ్జలు అన్నట్టు ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళకే సొట్లు పెడుతుందో లేకుంటే వాజీబీ అని ముచ్చటను ఈగింత గట్టిగా తీసుకుంటుందో చూడాలి అనుకుంటున్నారట ఈ ముచ్చటిన్న పబ్లిక్.
దొంగ నంబర్కించి ఎవడన్నా ఫోన్ చేసి దమ్కిస్తే అన్ని ఎట్ల గొట్ల పట్టుకోవచ్చు. అదే ఏ పాలోడో పగోడో అయితే వాని సందు కనిపెట్టుకొని మన జాగ్రత్తలో మనం ఉండొచ్చు. లేదు ఇంకెవడన్నా దొంగోడొచ్చిన సుత గిరేష్ పట్టుకోవచ్చు. కానీ ఇంట్లోనే వండుకుంటా కట్టుకున్నోన్ని కన్నమ్మ కష్టాలు పెడుతున్న ఆడోళ్లను మాత్రం అస్సలు కనిపెట్టలేం. అగో గట్ల చేసుకున్న ఇంట ఆమె పెట్టిన గోస తట్టుకోలేక ఒక అన్న ఏం చేసిండో చూడుర్రి.
అయ్యయ్యయ్యో ఎంత పని అయింది చూడు, కట్టుకున్న ఇంటి ఆమెతోని ఏగలేక ఏకంగా పానాలే తీసుకున్నాడు ఓ భర్త. ఇక అసలు ముచ్చట ఏంటంటే బెంగళూరులో ఉండేటికి అన్న పేరు అతుల్ సుభాష్, వాళ్ళ ఇంటి ఆమె పేరు నిఖితా సింగానియా. ఇద్దరికి ఇద్దరు సాఫ్ట్వేర్ కొలువులు చేస్తారు. బతుకు తెరువు కానీ బెంగళూరు వచ్చి సాఫ్ట్వేర్ కొలువు చేసుకుంటా ఆన్నే ఉంటున్నారట. అయితే లగ్గం అయిన కాంచి ఇంటి ఆమె భర్త నెగలనీయకుండా దినం రాశి లంపాన పెడుతుందట. ఇంటి పంచాదులు చేయంగా కొన్నేళ్ల సంది అలాగ సలాగ ఉంటున్నారట ఇద్దరు. బిడ్డను ఆమె కాన్నే ఉంచుకుంటుందట, భర్తకు అసలు చూపించట్లేదట. ఇట్లా ఓ దిక్కు ఇంటి ఆమె పోరు, ఇంకో దిక్కు బిడ్డను చూడాలని జీవి గుంజి ఏటి ఎగలేక పానం తీసుకుంటాట పాపం అన్న. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఓ ఇరవై నాలుగు కమ్మల నిండా జీవి ఏమిటికి తీసుకుంటున్నా అనే ముచ్చట్లన్నీ రాసిండట. అందరితో నాగిండా అంటే అది కాదు, దాన్ని సుప్రీంకోర్టు హైకోర్టు సార్లకు పంపిండట. అట్లనే పనిచేస్తున్న ఆఫీసుకు సుత పంపి నా లెక్క ఎవరు కావద్దని చెప్పిండట. అంతేకాదు జీవి తీసుకున్నాక కూడా ఎవరు చూడన పడొద్దు అనుకున్నట్టున్నాడు కావచ్చుగా అన్న. పనిచేసే కంపెనీ ల్యాప్టాప్, ఐడి కార్డు అన్ని ఎవరి వాళ్ళకు పంపించి బ్యాంకులో తీసుకున్న అప్పులన్నీ కట్టిండట. అటనక సొంత ల్యాప్టాప్లకి ఇట్లా ఓ వీడియో రికార్డు చేసి జీవి తీసుకున్నాడు. ఈ దేశంలో ఆడవాళ్లకు ఎసొంటి ఆపదొచ్చినా పోలీసులు, కోర్టులు, ఇతర సంఘాలు అన్ని ముంగటుంటాయి. గదే మొగోళ్ళకేమన్నా అయితే గిట్ల తొంగి చూసుడే ఉండదు. దునియాలో మా మొగోళ్లకు ఇజ్జత లేకుండా పోయింది. ఆడోళ్లకు అన్యాయం అయితే ఎసొంటి చట్టాలున్నాయో మొగోళ్లకు కూడా అసొంటి చట్టాలే ఉండాలి అన్నట్టు గోసనంతా చెప్పుకొచ్చిండుగా అన్న. ఇక కోడలు పోరు వాళ్ళలేక కొడుకు జీవి తీసుకుంటాని ఎరకైనాక అవ్వయ్యలది ఒక ఏడుపు కాదు. ఏదన్నుంటే మాకు చెప్పవైతివి కొడక అనుకుంటా గొడగొడ శోకం పెట్టిర్రు. సావును సుత పకడ్బందీ చేసి నేను పడుతున్న గోస దేశంలో ఇంకా ఏ మొగోళ్ళు పడొద్దు అన్నట్లు చెప్పేటోళ్ళకు ఈ ముచ్చట ఇప్పుడు ఇంటర్నెట్ గూట్ల పొట్టు పొట్టు తిరుగుతుంది అనుకో రాదూరి.